నేను పుట్టింది శ్రీకాకుళం జిల్లాలోని చేపరాలో అయినా మా పూర్వీకులు ఒరిస్సాలో ఉండేవారట. మా నాన్నగారి పేరు గోపీనాథ్ పట్నాయక్, మా అమ్మగారి పేరు లక్ష్మీప్రియ. ఆ రోజుల్లో అక్కడ పనులు దొరక్క కుటుంబాన్ని పోషించుకోవడం ఇబ్బంది అవుతుండేసరికి నాన్నగారు మా కుటుంబాన్ని తీసుకుని చేపరాకి వచ్చేశారు. చేపరా వచ్చాక కూడా మా నాన్నగారికి సరియైన పని ఏదీ దొరకలేదు. ఏమి చెయ్యాలో పాలుపోని నాన్నగారికి సమీప గిరిజన గ్రామమైన బందపల్లిలో కరణీకం ఉద్యోగం ఖాళీ ఉన్నట్లు తెలిసి జీతం తక్కువైనా అందులో తాత్కాలికంగా చేరారు. మా నాన్న చాలా బోళా మనిషి కావడంతో అందరినీ చాలా తేలిగ్గా నమ్మేసేవారు.
నాన్న చేసేది చిన్న ఉద్యోగమే కానీ ఆయన చాలా పెద్ద కుటుంబాన్ని పోషించాల్సి ఉంది. తిండి పెట్టడానికి ఆదాయం సరిపోని స్థితిలో మమ్మల్ని చదివించడానికి కూడా ఆయన చాలా కష్టపడేవారు. మా కుటుంబంలోని ఐదుగురు అన్నదమ్ములలో నేను ఆఖరివాడిని. నాకు పైన ఒక అక్క, నా తర్వాత ఒక చెల్లి ఉన్నారు. ఆ వచ్చే కొద్ది ఆదాయంతో ఇంత పెద్ద కుటుంబాన్ని మా అమ్మ అతి కష్టం మీద నడిపిస్తూ ఉండేది. మా నాన్న చేస్తున్న కరణం ఉద్యోగం మీద కూడా ఊళ్ళో కొంతమంది కన్నుపడింది. వాళ్లలో ఒకడు తహసీల్దార్ ఆఫీసుకు వెళ్ళి అక్కడ ఉద్యోగుల్ని కాకాబట్టి ఆయనని మేనేజ్ చేస్తూ ఉండేవాడు. మా ఊరి కరణీకం నుంచి మా నాన్నని తప్పించి ఆ ఉద్యోగంలో చేరాలని అతనికి ఆశగా ఉండేది. ఒకసారి తహసీల్దార్ తన దగ్గర ఉన్న రికార్డులన్నింటినీ తీసుకుని వాళ్ళ ఆఫీసుకు రమ్మని ఒక మనిషితో మా నాన్నకి కబురు పంపించాడు. ఆ కబురు అందగానే మా నాన్న ఆ రికార్డులన్నింటినీ పట్టుకు వెళ్ళి అక్కడ ఆఫీసులో అప్పచెప్పారు. వాళ్ళు ఆ రికార్డులన్నీ పుచ్చుకున్న వెంటనే, నీకు ఇకపై ఆ ఉద్యోగం లేదు, ఇంతకాలం నువ్వు తాత్కాలికంగా మాత్రమే ఉద్యోగంలో ఉన్నావు, ఇప్పుడు ఆ ఉద్యోగానికి వేరే వాళ్ళని వేస్తున్నారు అని చెప్పి మా నాన్నని బయటికి పంపేశారు. ఉద్యోగం పోయిందన్న మాట వినగానే ఆయనకి చాలా దుఃఖం వచ్చేసింది. ఉద్యోగంలో చేతికి వచ్చేది తక్కువే అయినా ఊళ్ళో 10 మందిలోనూ ఆయనకి పరువు ఉండేది. గుట్టుగా సంసారం లాగేవారు. ఈ ఉద్యోగం కూడా లేకపోతే ఇంత పెద్ద కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అని అనుకుంటూ కంట తడిపెట్టుకుని మా నాన్న దిగాలుగా ఇంటికి వచ్చేశారు. ఇకపై ఇంత పెద్ద కుటుంబానికి ఎలా తిండి పెట్టాలో అర్థం కాక అమ్మా నాన్నలు ఆందోళన పడుతూ బయటికి రాకుండా ఇంట్లోనే కూర్చుండిపోయారు. కొంతకాలం పాటు మా పిల్లలందరం కూడా అర్ధాకలితో గడపాల్సిన పరిస్థితిలో ఉన్న రోజులవి. మేమే అర్ధాకలితో ఉన్నామంటే మా అమ్మ మంచినీళ్ళు తాగి ఉండిపోయేదన్నమాట. నాన్న కరణీకంలో ఉన్నప్పుడు ఆయన చేత సాయం పొందిన చుట్టుపక్కల గ్రామాల్లోని కొంతమంది గిరిజన పెద్దలు అటవీ ఉత్పత్తులు అమ్మడానికి చేపరా వచ్చినప్పుడు మా కుటుంబం పడుతున్న అవస్థలు గమనిస్తూ ఉండేవాళ్లు. మా సమస్యలన్నింటినీ గమనించిన ఆ గిరిజన పెద్దలు ఒకసారి మా నాన్నని కలిసి తమ గిరిజన తండాకు వచ్చి వాళ్ళ పిల్లలకి పాఠాలు చెప్పమని అడిగారు. వాళ్ళు పెద్దగా డబ్బులు ఇచ్చుకోలేకపోయినా వాళ్లకున్న దాంట్లోనే కొంత నాన్నకి ఇచ్చుకుంటామని చెప్పారు. ఆ రోజుల్లో ఆ కొండ ప్రాంతాలన్నీ ఆర్థికంగా చాలా వెనుకబడి ఉండటమే కాకుండా పిల్లలు చదువుకుందుకు పాఠశాలలు కూడా ఉండేవి కావు. మా నాన్న కూడా పెద్దగా చదువుకోలేదు. అయినా కుటుంబం గడవడానికి అంతకు మించి వేరే ఆధారం ఏమీ లేకపోవడంతో వాళ్ళ తండాకి వెళ్ళి అక్కడే ఉంటూ ఆ పిల్లలకి తనకి వచ్చినంతవరకు చదువులు చెప్పడం మొదలుపెట్టారు.
ఆ గిరిజనుల దగ్గర కూడా మా నాన్నకి ఇవ్వడానికి డబ్బులు ఏమీ ఉండేవి కావు. వాళ్ళ పొలాల్లో పండిన కూరగాయలు, అరటిపళ్ళు, మామిడికాయలు, తృణధాన్యాలు ఏవి ఉంటే అవి ఆయనకిస్తూ ఉండేవాడు. వారానికోసారి వాళ్ళు ఇచ్చిన సామాన్లన్నీ తీసుకుని మా నాన్న ఇంటికి వచ్చేవాడు. అవి మాకు ఒక 3-4 రోజుల పాటు కడుపు నిండా తినడానికి సరిపోయేవి. అవి అయిపోగానే తిరిగి మా నాన్న సామాన్లు తెచ్చేదాకా మేము అర్ధాకలితోటే పడుకునేవాళ్ళం. అంత కష్ట సమయంలోనూ పర్లాకిమిడిలో ఒక రెండో పెళ్లి అతనికిచ్చి మా పెద్దక్క మృదుభాషినికి పెళ్లి చేశారు. మా అక్క పర్లాకిమిడిలో మా బావ దగ్గరికి వెళ్ళాక ఆయన వ్యాపారాలు పుంజుకుని వాళ్ళు ఆర్థికంగా నిలబడటంతో మా అక్క ఈ కష్టాల నుండి గట్టెక్కింది. కానీ ఇక్కడ ఇంట్లో మిగిలిన వాళ్ళ కష్టాలు మాత్రం రోజురోజుకి పెరిగిపోతున్నాయి. మా పెద్దన్నయ్య కృష్ణచంద్ర 5వ తరగతితోటే చదువు ఆపేసి ఒక ప్రైవేటు కాంట్రాక్టర్ దగ్గర ఉద్యోగంలో చేరాడు. తర్వాత కొంతకాలానికి పెద్దన్నయ్యకి పోస్టాఫీసులో ఒక డెలివరీ ఏజెంట్గా తాత్కాలిక ఉద్యోగం దొరికింది. అందులో ఇచ్చే జీతం కూడా నామమాత్రమే. ఏమీ లేని పరిస్థితుల్లో అది మా కుటుంబానికి చిన్న ఆధారమైంది. మిగతా పిల్లలు స్కూలుకు వెళ్లాలంటే వాళ్ళకి ఫీజులు కూడా కట్టలేని పరిస్థితుల్లో మా నాన్న ఉన్నాడు. ఊళ్ళో తెలిసిన వాళ్ళు కొంతమంది నెలవారీ స్కూల్ ఫీజులు కట్టి చదువుకోవడానికి పుస్తకాలు అరువిచ్చి మా అన్నయ్యలందరినీ మెట్రికులేషన్ పాస్ అయ్యేదాకా చదివించారు. మా రెండో అన్నయ్య నిత్యానంద మెట్రికులేషన్ పాస్ అయ్యాక పై చదువులకు వెళ్లాలనుకున్నాడు. కానీ తాను బయటికి వెళ్ళిపోతే ఇంతమంది పిల్లలు ఏమైపోతారో అన్న భయంతో ఎక్కడికి వెళ్లకుండా ఆ ఊళ్ళోనే ఒక కాంట్రాక్టర్ దగ్గర ఏజెంట్గా ఉద్యోగంలో చేరిపోయాడు. పెద్దన్నయ్యలిద్దరూ ఉద్యోగాల్లో చేరాక మా కుటుంబం ఆర్థికంగా కొంచెం ఊపిరి తీసుకునే పరిస్థితికి వచ్చింది. వాళ్ళు ఉద్యోగంలో చేరాక మా ఇంట్లో కొంచెం డబ్బులు ఆడటం మొదలుపెట్టాయి. అదే సమయంలో మా మూడో అన్నయ్య గౌరంగ పట్నాయక్ రైల్వేలో గ్యాంగ్మ్యాన్ ఉద్యోగం సంపాదించాడు. అతను కోరాపుట్లో ఉద్యోగం చేసుకుంటూ తన బతుకు తాను బతుకుతున్నాడు. నాలుగో అన్నయ్య నిరంజన పట్నాయక్ మెట్రికులేషన్ పూర్తి చేశాక ఆర్మీలో సెలెక్ట్ అయి ట్రైనింగ్కి వెళ్ళిపోయాడు. దురదృష్టవశాత్తు బెంగళూరులో ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఒక యాక్సిడెంట్లో అతని నడుముకి దెబ్బ తగిలి ఆర్మీకి పనికిరాడని వెనక్కి పంపేశారు. ఇంటికి తిరిగి వచ్చాక ఎక్స్ సర్వీస్మెన్ కోటా కింద అతనికి రాష్ట్ర సహకార శాఖలో ఉద్యోగం దొరికింది. క్రమేపీ అన్నయ్యలు నలుగురు పెళ్లి చేసుకుని ఎవళ్ళ జీవితాలు వాళ్ళు సర్దుకుపోతున్నారు. అదే సమయంలో నా చదువు కూడా అతి కష్టం మీద సాగుతోంది. ఎందుకంటే నేను పుట్టినప్పుడే మయోపియా అనే కంటి వ్యాధితో పుట్టాను. అంటే హ్రస్వదృష్టి అన్నమాట. అతి దగ్గర నుంచి చూస్తే కానీ ఏవీ కనపడని పరిస్థితిలో చదువు సాగిస్తున్నాను. ఎలిమెంటరీ స్కూల్ నుంచి కూడా నాకు బోర్డు మీద రాసే అక్షరాలు కనిపించేవి కాదు. పక్కన ఉన్న స్నేహితులు నా కోసం వాటిని పెద్దగా చదువుతుంటే నేను విని గుర్తుపెట్టుకునేవాణ్ణి. నాకు చిన్నప్పటి నుంచి జ్ఞాపక శక్తి అద్భుతంగా ఉండేది. నేను బోర్డు కనపడకపడుతున్న అవస్థను చూసిన మా మాస్టారు నా కోసం పెద్దగా చదువుతూ బోర్డు మీద పాఠాలు రాసేవారు. మాస్టారు చెప్పే పాఠాలు ఒకసారి వినగానే ఆ పాఠం అంతా నాకు జ్ఞాపకం ఉండిపోయేది.
అదే సమయంలో కొంతమంది పిల్లలు నా అవస్థలను చూసి నన్ను గుడ్డివాడిగా జమకట్టి ఎగతాళిగా నవ్వుతూ అవహేళన చేస్తూ ఉండేవారు. ఆ వయసులో కొంతమంది మాట్లాడే ఎగతాళి మాటలకి మరి కొంతమంది ఇస్తున్న ప్రోత్సాహానికి కూడా తేడా పెద్దగా తెలిసేది కాదు. కానీ నాకున్న దృష్టిలోపం నేను ఆటలాడుకోవడంలో కానీ పాటలు నేర్చుకోవడంలో కానీ నాకు అడ్డం వచ్చేది కాదు. అలాంటి సమయంలో కూడా నాకున్న అద్భుతమైన ధారణాశక్తిని చూసి నాతో కలిసి తిరిగే పిల్లలు నన్ను అభిమానిస్తూ ఉండేవారు. ఉపాధ్యాయులు కూడా నన్ను చదువులో బాగా ప్రోత్సహిస్తూ ఉండేవారు. నాకున్న అతి తక్కువ చూపుతోటి భవిష్యత్తులో నా జీవితాన్ని గడపాలన్న ఆలోచనతో నేను రాజీ పడిపోవడం మొదలుపెట్టాను. నేను ఈ విధంగా దృష్టిలోపంతోటే కష్టపడి చదువుకుంటూ మంచి మార్కులు తెచ్చుకోవడం చూసిన తోటి గ్రామస్తులు నన్ను చూసి జాలిపడేవారు. పంతులు గారి పిల్లాడు తెలివైన వాడే, కానీ ఇప్పుడున్న కొంచెంపాటి దృష్టి అయినా భవిష్యత్తులో ఉంటుందంటారా? రేపు కళ్ళు పూర్తిగా పోతే ఇప్పుడు చదువుకుని ఏం లాభం? పోనీ ఆ కళ్ళని ఎక్కడైనా డాక్టర్కి చూపించుకోవచ్చు కదా అని కళ్ళంటే, కళ్ళు బాగు చేసే వైద్యం ఇంకా మన దేశంలో లేదు కదా అని ఇంకొకళ్ళు అంటుండేవారు. ఆ రోజుల్లో మా ఊరిలో గ్రామస్తులు అంత అజ్ఞానంలో ఉండేవారు. ఒకవేళ అలాంటి ఆసుపత్రులు ఎక్కడన్నా ఉన్నా అక్కడికి తీసుకువెళ్ళి నా కళ్ళకి చికిత్స చేయించే ఆర్థిక స్తోమత మా కుటుంబానికి లేదు. శాస్త్ర విజ్ఞానం అభివృద్ధి ఎలా ఉన్నా మా ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితులు నా గురించి ఆలోచించకుండా కుటుంబాన్ని అన్ని విధాలా కట్టిపడేసేవి. అందుకే నా కంటికి ఏ విధమైన చికిత్స జరగకుండానే బాల్యమంతా గడిచిపోయింది. నా బాల్య జీవితం గురించి విన్నారు కదా. నా ప్రాథమిక పాఠశాల విద్యాభ్యాసం గురించి చాప్టర్ 2లో చెబుతాను.